నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం సింగరేణి బొగ్గు బ్లాక్ల వేలం పాటను నిరసిస్తూ కొత్తగూడెం సింగరేణి ప్రధాన కార్యాలయం ఎదుట INTUC ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. నాయకులు త్యాగరాజన్ మాట్లాడుతూ బొగ్గు బ్లాక్లను వేలం వేసే ప్రక్రియను కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందని, దానిని ఆపాలని డిమాండ్ చేశారు. అవసరమైతే అన్ని కార్మిక సంఘాలను, రాజకీయ పార్టీలను కలుపుకొని కార్యాచరణ రూపొందిస్తామని కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. నూట ఇరవై సంవత్సరాల చరిత్ర కలిగిన సింగరేణిని బొగ్గు తవ్వకాల్లో ప్రావీణ్యత ఉన్నదని, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా లాభాలు గడిస్తున్న సింగరేణిని అధోగతి పాలు చేయవద్దని కేంద్రాన్ని హెచ్చరిస్తున్నామని అన్నారు.
పడిపోయేటువంటి బొగ్గు గనులను ప్రైవేట్ పరం చేసుకుంటూ పోతే మరి సింగరేణి సంస్థ యొక్క పురోగతి ఏం కావాలి? పత్రికల్లో రాస్తున్నారు, టీవీ మాధ్యమాలలో చెప్తున్నారు.
సింగరేణి వ్యాప్తంగా Singareni coal mines labour union I N T U C మా కేంద్ర నాయకులు డాక్టర్ సి సంజీవరెడ్డి గారి ఆధ్వర్యంలో జనక్ ప్రసాద్ గారి ఆదేశానుసారం పదకొండు ఏరియాలో ఈ ఒక్క ధర్నా కార్యక్రమం పెట్టాం. దీనికి ఎక్కువ తరలి వచ్చిన ఐఎన్టీయూసీ కార్యకర్తలు, నాయకులు, మరి కొత్తగూడెం ఏరియా నాయకులు, కొత్తగూడెం ఏరియా కార్యకర్తలు అందరికీ కూడా నమస్కారం చెప్తా ఉన్నాను. ఈ ఒక బొగ్గు బావులు, బొగ్గు పొరలు వేలం పాట వేసే ప్రక్రియని సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ప్రవేశపెట్టిందో దాన్ని ఆపేయాలని ఈ ఒక ధర్నాన్ని తలపెట్టాం. ఇది ఆపకపోతే మన రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంతో ఆల్రెడీ మాట్లాడాం. అవసరమైతే అన్ని కార్మిక సంఘాలని, అన్ని మరి రాజకీయ పార్టీలందరినీ కలుపుకొని సింగరేణిలో ఉన్న బొగ్గు బ్లాక్ సింగరేణి తోడేటట్టు మేము కార్యాచరణ రూపొందిస్తామని మనం చేస్తా ఉన్నాం. మేము హెచ్చరిస్తా ఉన్నాము కేంద్ర ప్రభుత్వాన్ని. ఇది ఆషామాషి కాదు. దరిదాపు నూట నలభై ఏళ్ళ చరిత్ర కలిగిన సింగరేణి కాలనీసే మరి బొగ్గు తోటంలో మంచి ప్రావీణ్యత, ఎక్స్పర్టైజ్ ఉన్న ఈ సింగరేణి కాలనీస్ గతం ఇరవై ఐదు సంవత్సరాల నుండి లాభాలు గడిస్తున్న సింగరేణి కాలనీస్ ని అధోగతులు పాలు చేయడానికి మీరు ప్రయత్నించవద్దని కూడా మనం చేస్తున్నాం కేంద్ర ప్రభుత్వాన్ని. మీరు పెద్ద ఎత్తున ఏదైతే రాష్ట్ర సాధన కోసం, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏ విధమైన ఉద్యమం చేసామో అంతకంటే ఎక్కువ చేసి మా బొగ్గు బావుల్ని మేము కాపాడుకుంటాం. సింగరేణి కాలనీసే బొగ్గు బావుల్ని నడిపే నడిపే విధంగా మేము కార్యాచరణ చేస్తామని కూడా మనం చేస్తా ఉన్నాం. ఇవాళ మీ అందరికీ తెలుసు, ఒక మొన్ననే జరిగిన గుర్తింపు కార్మిక సంఘ ఎన్నికల్లో ఎక్కువ ఏరియాల్లో ఐఎన్టీసీని కార్మికులు ఆదరించారు. పదకొండు ఏరియా ఉంటే ఆరు ఏరియాలో ఐఎన్టీయూసీ గెలుపాటు ఎగరేయటం, ఐదు ఏరియాల్లో కోవర కార్మిక సంఘమైన ఏఐటీసీ గెలిచారు. మేము గెలవడమే కాదు, మరి మా రెస్పాన్సిబిలిటీ, మా బాధ్యత ఉందో దాన్ని మర్చిపోవటం లేదని కూడా మనం చేస్తాము. సమస్త మనుగడ కార్మిక సంక్షేమం మాకు ముఖ్యమన్నాం. సమస్త మనుగడే ప్రశ్నార్థకం అయిపోయింది ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ పాలసీల ద్వారా. దాన్ని నిరసించడానికి, దాన్ని వ్యతిరేకించడానికి ఈ విధమైన ధర్నా ధర్నా కార్యక్రమం ఇది ప్రారంభం మాత్రమే. ఇంకా ఎక్కువ కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు తెలియజేస్తాం. అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని చేస్తాం అని కూడా మనం చేస్తా ఉన్నాం. ఇందులో ఇప్పుడు కాసేపట్లో ఇక్కడ ఉన్న చైర్మన్ గారికి వినతి పత్రం ఇస్తున్నాం. ఇక్కడ ఉన్న జనరల్ మేనేజర్ గారి ద్వారా, జనరల్ మేనేజర్ పర్సనల్ గారి ద్వారా ఈ వినతి పత్రం వెళ్తుంది. ఇది మీకు చదివి వినిపిస్తానని కూడా మనం చేస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.